పద్నాలుగో గేటు, పదహారు గేటు ఉంది. పద్నాలుగో గేటు ఏమో ఆంధ్రాకి పోయేది, పదహారుకి ఏమో మన వాటికి పోయేది, మన సూర్యాపేట జిల్లాకి. పక్కన నుంచే పోతా ఉన్నాయి. మొత్తం పోలీస్ పహారాలో, ఆర్మీ వాళ్ళ పహారాలో రాత్రి రాత్రి కలెక్టర్లు, ఎస్పీలు తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ నీళ్ళు ఎక్కడ ఆగనీయకుండా ఆంధ్రాకు పంపించేటట్టు చేస్తూ ఉన్నారు. రెండు రోజుల్లో ఇక్కడ నీళ్లు వదిలిపెట్టకపోతే ఖచ్చితంగా వచ్చి గేట్లు పగలగొడతాం, దీంట్లో అనుమానమే లేదు. ఎందుకంటే మొత్తాన్ని తీసుకొని వస్తాం రైతులందరినీ. ఈరోజు రైతులు ఉక్కుష్టపడతా ఉన్నారు. సాగునీరు వదిలిపెట్టండి, సాగునీరు ఇప్పటికే వేలాది ఎకరాలు నష్టపోయినరు. ఆ వాటికి ఎకరానికి ఇరవై ఐదు వేలు నష్టపరిహారం ఇవ్వాలి ఈరోజు. మొన్నటిదాకా మీరు ప్రగతి భవన్ కంచెలు, ఈడికి కంచెలు అన్నారు, ఇవాళ రైతులకు కంచెలు వేస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నలభై ఎనిమిది గంటలలో మీరు ఇక్కడ నీళ్లు పదహారో నెంబర్ గేటు కూడా నీళ్లు వదిలిపెట్టకపోతే ఇక్కడ ఉన్న చెరువులకి సాగునీరు అంటే ఇంకా దాదాపు ఎండిపోయినాయి. ఆ ఎండిన దాన్ని పశువులు కూడా తినే పరిస్థితి లేకుండా అయిపోయింది ఆ గడ్డి కూడా. అట్లనే రేట్లను చూస్తే రేట్లు మొన్నటిదాకా మూడు వేలు, ఇరవై ఐదు వందలు, ఇరవై ఏడు వందలు అమ్మిన వడ్లు ఈరోజు రెండు వేలకు లోపుకి అయిపోయినాయి. దాని గురించి పట్టించుకున్న నాదుడు లేడు. ఒకరోజు మంత్రి ఏదో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆడే మిల్లులు తిరిగి మీరు మిల్లులు బంద్ చేస్తాం, మీరు చేయకపోతే ఊకోమని చెప్పిండ్రు, వెళ్ళిపోయినరు, అడ్రస్ లేదు. దాని గురించి పట్టించుకున్నోడు లేడు. నీళ్ళకు వచ్చేసరికి నీళ్ళనంతే ఉంది. మొన్న ఏమని చెప్పిండ్రు, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. ఏది ఉన్న రేటు కంటే ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. కానీ అసలు ఉన్న రేటే వచ్చే పరిస్థితి లేకుండా ఉంది. ఏ ఒక ఆయన అడిగితే ఆయన అంటాడు, నీకు ఎంఎస్పి ధర వస్తే ధర రాకపోతే ఐదు వందలు ఇస్తామన్నా కానీ మామూలు ఐదు వందలు ఇస్తామన్నావా అంటాడు. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అన్నారు. అడగంగానే నిరుద్యోగ భృతి ఏడన్నా మేము ఏమనుంటే చూసుకోండి అంటుండ్రు. అంటే వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళు చెప్పిన వాటిని ఈరోజు రైతుల విషయం చూడండి, దాదాపు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజే అన్నారు. కానీ ఇంతవరకు ఆ రుణమాఫీ అతి గతి లేదు. రైతు భరోసా అన్నారు, పదిహేను వేల రూపాయలు ఎకరం అన్నారు. ఆ పదిహేను వేలు ఇంతవరకు ఉన్న పదివేలే పది ఎంత మూడు ఎకరాల వరకు కూడా వచ్చినాయో రాలేదో ఇంతవరకు. మిగతా వాటికి వేసే పరిస్థితి లేదు. ఇకపోతే కౌలు రైతులకి పదిహేను వేలు అన్నాడు, అట్లనే ఆటోలకి పన్నెండు వేలు అన్నాడు. ఏదైనా ఒట్టిగానే మాటల మీద మాటలు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నారు. ఏది కూడా మాటలు కోటలు దాటినాయి, అబద్ధాలు చెప్పిండ్రు, అబద్ధాలతోని ఓట్లు వేయించుకున్నారు. ఈరోజు ఒక్కళ్ళు కూడా అడ్రస్ పెట్టే పరిస్థితి లేదు. సరే, ఎక్కడనో నీటి శాఖ మంత్రి అన్న హైదరాబాద్ నుండి అనుకుంటే మనం ఆయన చేయలేదు, ఆయన దగ్గర పోలేదు అనుకోవచ్చు. కానీ నీ సొంత కాన్స్టిట్యున్సీ, మీ భార్యాభర్తల కాన్స్టిట్యున్సీలు మనకు నల్గొండకు తెలుసు మీకు, భార్యాభర్తలు అన్నదమ్ముళ్ళు ఉంటారు. మొత్తం మొత్తం రాజకీయాన్ని మూడు కుటుంబాలు వెళ్తా ఉన్నాయి. మీరు దగ్గరలో ఉన్నారు, రైతుల గోసలు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఊళ్ళల్లో బోర్లలో నీళ్లుండే పరిస్థితి లేవు, తాగటానికి నీళ్ళు వచ్చే పరిస్థితి లేవు. తొందరలో మనం కూడా బెంగళూరు ఇదే రకంగా మీరు ఇప్పుడు చెరువులు నింపక.